వరద ముప్పు ప్రాంతాల్లో ప్రజలు, అధికారులు అప్రమత్తంగా ఉండాలని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. సోమవారం సీతక్క భద్రాచలం నియోజకవర్గం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుతో కలిసి వెంకటాపురం, వాజేడు మండలాలలో పర్యటించారు. వాజేడు మండలంలోని తెలంగాణ నయగారా పేరుగాంచిన బోగత జలపాతం వద్ద చేరుకున్నారు. జలపాతం వద్ద ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు.
ఈరోజు చాలా సంతోషం. ముఖ్యంగా మహిళలను కోటీశ్వరులుగా చేయాలనే లక్ష్యంతో ఎక్కడ ఏ అవకాశాలు దొరికినా మహిళలను వ్యాపార రంగంలో, వ్యవహారం, తిండి అన్నీ కూడా మరి మన సాంప్రదాయాలకు, మన ఆచారాలకు, మన ప్రజల యొక్క మనోభావాలకు తగ్గట్టుగా మనం ఉండాలని కోరుకుంటూ మీరందరూ కూడా బాగా పనిచేసి ఎక్కువ సంపాదించుకోవాలి. క్వాలిటీ మెయింటైన్ చేయాలి. క్వాలిటీ మెయింటైన్ చేస్తే అందరు ఇక్కడికి వచ్చి భోజనం చేస్తారు, అంటే ఇవన్నీ తీసుకుంటారు. ఇంత పెద్ద హాలు మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు కూడా మన డిఎఫ్ఓ గారు, వారి సిబ్బంది వారందరూ కూడా చొరవ తీసుకున్నందుకు ధన్యవాదాలు. డిఎఫ్ఓ గారు అక్కడక్కడ మరి కట్ట మన వుడ్ తోటి ఎక్కడ ముందుకు వుడ్ తోటి చైర్స్ ఎక్కువ అడవిలో కూడా వస్తుంటే చాలా మంది జనాలు నిలబడి ఫోటోలు దిగుతున్నారు. కానీ కాసేపు కూర్చోవడానికి కూడా మన వుడ్ లాంటి వాటితోటే కుర్చీలు, బెంచెస్ అక్కడే ఇక్కడ కూడా అక్కడక్కడ మన జంగల్ కనపడాలి, సహజత్వం సహజత్వం ఉండాలి. సో అలా మీరు కూడా ఇంప్రూవ్ చేయాలని కోరుకుంటూ మరి ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సిందని కోరుతున్నాను. మహిళా సంఘాలతోటే ఫుడ్ సప్లై చేసే విధంగా మరి చేస్తాం. ఎందుకంటే అవి ఎక్కడెక్కడో ప్రైవేట్ కంపెనీలకు ఇస్తే బాలామృతము అవి ఇవి రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. చిన్న పిల్లలకి ఇచ్చే ఫుడ్ చాలా జాగ్రత్తగా, తల్లి పాలు ఎంతైతే స్వచ్ఛంగా ఉంటాయో మనం ఇచ్చే ప్రతి ఐటెం కూడా చిన్న పిల్లలకి ఇచ్చేది అంతే భద్రతగా ఉండాలి. అది వ్యాపారం కాకూడదు. సేమ్ టైంలో మీ మీకు వచ్చేది వస్తుంది, కానీ కలపడం, వేరే ఐటమ్స్ కలపడం ఇవన్నీ అక్కడక్కడ మనం చూస్తుంటాం, బయటపడుతున్నాయి కల్తీ ఆహారం. అరే ఇది మన పిల్లలకు కూడా వస్తుందా, మన ఇంట్లో పిల్లలు కూడా తింటున్నారు, మన బాడీ అంటే తట్టుకుంటుంది, మనకు కూడా ఎందుకు ఎక్కువ జబ్బులు వస్తున్నాయి ఇప్పుడు, ఎక్కువ క్యాన్సర్, కిడ్నీ పేషెంట్స్ ఎందుకు? కల్తీ ఆహారం. ఈ కల్తీని నివారించాలి అంటే ఖచ్చితంగా అమ్మదనం ఉండాలి ప్రతి చోట. ప్రైవేట్ బిజినెస్లను కూడా మనం ప్రోత్సహిస్తాం, కానీ వాళ్ళు కూడా గైడ్ లైన్స్ పాటించాలి. హోటల్స్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మరి రోజు మహిళలను బాగా ముందు తీసుకురావడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు.
జరిగింది. మరి ఇది మంచిగా ఏర్పాటు చేసినందుకు కలెక్టర్ గారికి, డిఎఫ్ఓ గారికి, వారి మిగతా సిబ్బందికి, మా డిఆర్డిఏ పీడీ గారికి అందరికీ పూర్వక శుభాకాంక్షలు. ఇప్పుడు మన ఎమ్మెల్యే అన్న వెంకట్రావు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
చాలా వచ్చినాయి. మరి మా పొద్దు నుంచి మా తిరుగుడు అన్ని ఎట్లా చేస్తారు?
కింది కింది పెట్టండి, కింది పెట్టండి, మైకులు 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 కింద పెట్టండి.
ఈరోజు ఉదయం నుంచి మా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మన ములుగు జిల్లా, అదేవిధంగా ఇక్కడ డిఎఫ్ఓ గారు, ఇక్కడ లోకల్ గా ఇప్పుడు మనం ఉన్నది బొగత వాటర్ ఫాల్స్ దగ్గర స్థానిక ఎమ్మెల్యే మన తెల్ల వెంకట్రావు గారు, మేమందరము అనుకొని మరి వివిధ ప్రాంతాలు ములుగు, గోవింద్రాపేట, తాడువాయి, ఏటు నాగారము, వాజేడు, ఇప్పుడు మరి బొగత దగ్గర దాకా రావడం జరిగింది. ఎక్కడికక్కడ గ్రామాల ప్రజలను అప్రమత్తం చేస్తూ వాగుల యొక్క ప్రవాహం యొక్క ఉధృతిని కూడా అంచనా వేసుకుంటూ అలర్ట్ కింది స్థాయి అధికారులను ఎక్కడికక్కడ అలర్ట్ చేసుకుంటూ రావడం జరిగింది. అదే విధంగా మరి ఇక్కడ బొగత కాడికి కూడా పెద్ద ఎత్తున విజిటర్స్ వస్తారు, పర్యాటకులు వస్తారు కాబట్టి వాళ్ళకి ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా గోదావరి ఉధృతిని కూడా పరిశీలించడం జరిగింది. గత రాత్రి కంటే ఇప్పుడు గోదావరి ఉధృతి పెరుగుతా ఉంది కాబట్టి ఈ ఐదారు మండలాల ప్రజల్ని కూడా మరి మేమందరం అప్రమత్తం చేస్తా ఉన్నాము. అదే కాకుండా మీడియా సోదరులు కూడా ఎప్పటికప్పుడు విషయాలు మాకు తెలియజేస్తా ఉన్నారు. ఇంకా కూడా మీరు కూడా మాతో పాటు ఈ యొక్క బ్లడ్ ఫ్లడ్ నుంచి పబ్లిక్ ను మరి సేవ్ చేయడంలో మీరందరి యొక్క తోడ్పాటు ఉండాలని కోరుకుంటూ ఈ రోజు వరకు మన ములుగు జిల్లా యంత్రాంగం అంతా కూడా ఇటు కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అటు పోలీస్, అటు ఫారెస్ట్ వారు, అటు మెడికల్ వారు, అన్ని డిపార్ట్మెంట్స్ అందరు, ఐటీడీఏ, అడిషనల్ కలెక్టర్ అందరూ కూడా అప్రమత్తంగా ఉండడం జరిగింది. ఎలాంటి నష్టం జరగలేదు. మరి గర్భిణీ స్త్రీలను కూడా ఏటు నాగారానికి తరలించడం జరిగింది అందుబాటులో. అదే విధంగా లోతట్టు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా మూడు నెలలు ఎక్కడైతే గ్రామానికి రవాణా సౌకర్యం తెగిపోతుందో అలాంటి ఊర్లలో కూడా పడవలను ఇవ్వడం జరిగింది. సరుకులను కూడా అక్కడ సబ్ సెంటర్లలో ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా మెడికల్ క్యాంప్స్ కూడా ఇంకా విస్తృత పరుస్తాం. ఏమి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కానీ ప్రజలకు ఒక విజ్ఞప్తి, ఎక్కడ ఎప్పుడు ఏ రూపంలో వరద ఉధృతి పెరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి ఎవరు కూడా ఈ మూడు నాలుగు రోజులు ఏదైతే హై అలర్ట్ అని పెట్టినామో ఆ అట్లాంటి పరిస్థితులలో మరి ఎవరు బయటికి రా వచ్చి వాగులెంబటి గోదావరి దగ్గర లే చేపలు పట్టడము, గుట్టలు ఎక్కడము, అడవులలో సంచరించడము, కాయల కోసం గడ్డల కోసం మేకలతో వెళ్ళడము, ఆవులతో వెళ్ళడం బంద్ చేయాలి. ఎందుకంటే అడవులకు పోయిన తర్వాత కూడా వరదలు వస్తే ఆ అడవిలో ఉండే ఉన్నటువంటి వాగు పొంగడంతో కూడా మీరు బయటికి రాలేకపోతారు. అదే కాకుండా గోదావరి మనం చేపలు దిగడానికి పోయినప్పుడు తక్కువ ఉంది, ఇప్పుడు అర్ధ గంటలో మేము మేము చూస్తుంటేనే పొంగి పొర్లుతా ఉంది. కాబట్టి ఇట్లా సడన్ గా పెరుగుతుంది. కాబట్టి చేపల వేట కూడా బంద్ చేయాలని కోరుతా ఉన్నాం. మేము ఎప్పుడు కూడా ప్రజాసేవలో అప్రమత్తంగా ఉంటామని తెలియజేస్తాము.